ఒరే శ్రీహరి, నిన్న నీకు హోంవర్క్ ఏం ఇచ్చాను?
నలుగురున్న ఇంట్లో ఒక్కొక్కరికి మూడు మునక్కాయలు చొప్పున ఆ ఇంటికి ఎన్ని మునక్కాయలు కావాలను
చేసావా?
తెచ్చానండి.
ఒకటి రెండు మూడు దీర్ఘాయుష్మాన్ భవ. నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. తొమ్మిది తెచ్చావేంట్రా?
మీకు వాతం కదా, మీరు తినరేమో అని మూడు తక్కువ తెచ్చానండి.
వాతమో ఉపసమో వెధవా, లెక్క లెక్కే. మా అబ్బాయిని బట్టి కోడ మాత్రమంటావా, మా ఆవిడ బట్టి నన్ను ఆడమంటావా? చెప్ప చెప్ప చెప్ప
మీరు పట్టండి.
నేను పట్టాలా?
పట్టండి సార్, జాంపండు
నీ తల్లి కడుపు బంగారు గారు. నమస్కారం చేయి, నమస్కారం చేయి. దీర్ఘాయుష్మాన్ భవ, సకల విద్యా ప్రాప్తి రస్తు. ఒరేయ్, బెండకాయ లెక్క ఎవరికి ఇచ్చాను?
నాకండి.
ఈ నాయనమ్మ ఇంకెన్నాళ్ళు ఉంటుందిరా, ఇలా అంచెల్లా అయిపోతున్నావు.
ఈ వేళ తెల్లవారు ఏమిటో నాకు ఆకలి దహించేస్తూ ఉంది. మీ అందరికీ సెలవు ప్రకటించేసాను. వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి. తులసి, ఈ వేళ ములక్కాడ పులుసు బెండకాయ ఇగురున్ను.
ఏమండి, మీరు పిల్లలకి చెప్తున్న చదువు ఇదే?
పిచ్చిదానా, అక్షరాలు అందరూ నేర్పుతారే, నేను బ్రతుకు తెరువు నేర్పుతున్నాను.
అంతకంటే లంచాలు పుచ్చుకోవడం నేర్పుతున్నానని రాదు.
అమ్మమ్మ ఎంత మాట, దీన్ని లంచం అనకూడదు, శ్రీకారం.
శ్రీకారమా?
ఆ ఏ పని ప్రారంభించాలన్నా శ్రీకారం చుడితేనేగా ఆ పని సక్రమంగా నెరవేరేది. అలాగే వీళ్ళకి ఆతో పాటు శ్రీకార మహాత్మ్యం కూడా నేర్పేశానా, చదువు వచ్చేస్తుంది, బ్రతుకు తెరువు తెలుస్తుంది.
సర్లేండి, ఈ పండక్కైనా పట్టు చీర కొని పెడతారా?
అది సంగతి. అలా రాదారి. ఈ కాఫీ అనే శ్రీకారం నాకు చుట్టేసి నీకు కావాల్సింది నెరవేర్చుకోవాలని చూస్తున్నావా? మరి నేను కూడా వాళ్ళకి చెప్పే కిటుకు ఇదే, ఇదేనే ఇదేనే.
చాలండి సంబడం.
సిన్ని ఓ సిన్ని ఓ సన్నజాజుల సిన్ని ఓ వన్నెగాజుల సిన్ని, తురుమని నువ్వు వెళ్ళిపోతే తూర్పు దిక్కు ఆపేస్తుంది. ఊరి ఊరిని చూశావంటే ఉత్తర.